అమరావతి ప్రాంతంలో ఆరు వందల అడుగుల ఎత్తు ఒక భారీ ఎన్టీఆర్ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు భారీ విగ్రహాన్ని అమరావతిలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతి అభివృద్ధి సంస్థ ఏడీసీఎల్ అధికారులు దీనికి సంబంధించి ఒక డిపిఆర్ కూడా ఇప్పటికే ఒక కన్సల్టెంట్ నియామకానికి టెండర్లు పిలిచారు. నీరు కొండపై ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రెండు రోజుల కిందట మున్సిపల్ మంత్రి నారాయణ, అలాగే C R D A commissioner Kannababu, A D C C M D Lakshmi Parthasarathy Gujarat పర్యటనలో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని సందర్శించారు. అమరావతిలో కూడా ఇదే విధమైన విగ్రహాల ఏర్పాటు కోసం అధ్యయనం చేస్తున్నామని ప్రకటించారు. అయితే డిపిఆర్ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ విగ్రహం ఎత్తుపై పూర్తి స్పష్టత రాబో రాబోతుంది. ప్రాథమిక అంచనాల మేరకు ఆరు వందల అడుగుల ఎత్తులో ఎన్టీఆర్ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ ఇందులో నీరుకొండ ఎత్తు మూడు వందల అడుగులు ఉంటుందట. దీని మీద వంద అడుగుల ఎత్తులో బేస్ నిర్మిస్తారు. ఈ బేస్లోనే N T R memorial hall, N T R museum, N T R జీవిత చరిత్రను తెలుసుకునేలా కళాఖండాలు, మినీ థియేటర్, కన్వెన్షన్ సెంటర్ ఉంటాయి. ఈ బేస్ పైన రెండు వందల అడుగుల ఎత్తైన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. ఎన్టీఆర్ విగ్రహం పాదాల చెంతకు వెళ్ళడానికి వీలుగా ఎస్కలేటర్ కానీ బేస్ కింద నుంచి లిఫ్ట్ మార్గాన్ని కానీ చేరుకునేలా ఏర్పాటు చేస్తారట. మొత్తం మీద ఆరు వందల అడుగుల ఎత్తైన ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయబోతున్నారు అనేది. అయితే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఐడియా రాలే. ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పెట్టారు ఆయన హయాంలో. అతిపెద్ద విగ్రహం అక్కడ ఇప్పటికే ఉంటుంది కదా విజయవాడలో, విజయవాడ బేస్ చేసుకొని. ఓకే, ఈసారి ఈయన Chandrababu నాయుడు గారు మరి అట్లా దానికి ఈయనకి కూడా ఒక మార్కు ఉండాలి కాబట్టి ఎన్టీఆర్ విగ్రహాన్ని పెడుతున్నారు. కాకపోతే ఓకే, ఎన్టీఆర్ విగ్రహం పార్టీ తెలుగుదేశం పార్టీ పెట్టారు కాబట్టి ఆయన, లేదంటే ఆయన అప్పట్లో సినిమా నటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తప్పేం లేదు, చాలామంది అభిమానులు ఉంటారు. ఆయన కూడా చరిత్రకారుడు, ఆయన తెలుగు జాతి కోసం పార్టీని, రాజకీయ పార్టీని ఏర్పాటు చేసిన వ్యక్తి. విగ్రహంలో ఉండడంలో తప్పేం లేదు. అయితే ఈ ఈ రకమైన ఐడియా జగన్మోహన్ రెడ్డికి రాలేదు. వచ్చుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుండేవారేమో, నిజంగా అంత పెద్దది. ఓకే, ఇప్పటికైనా మేబీ వచ్చిందేమో, ఇది పెట్టిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత కూడా అలాంటి విగ్రహం పెడతారేమో భవిష్యత్తులో. ఒక నాలుగైదేళ్ళ తర్వాత మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే అప్పుడు దీని గురించి మాట్లాడాలి. ఏది ఏమైనా ఒక మార్క్, తనదైన ముద్ర, అలాగే ప్రజల మనసులో కూడా ఒక ముద్ర వేయడంలో Chandrababu గారు మించిన రాజకీయ చాణక్యుడు లేడు అని చెప్పొచ్చు.